కట్టి ప్రాణహిత వరకు, తాండూరు వరకు 160 టీఎంసీలను తరలించాలని చెప్పి గోదావరి బేసిన్ మీద కూడా మేము ప్రాజెక్టులు తెచ్చినాం. గందరగోళం ఎక్కడొచ్చిందంటే రీడిజైనింగ్ పేరు మీద 2 లక్షల కోట్లు కొల్లగొట్టి నమస్తే telangana అని పత్రిక పెట్టిరు చూడు, గక్కడి నుంచే సమస్య వచ్చింది. టీ న్యూస్ నమస్తే telangana ఈ రాష్ట్రానికి పట్టిన చీడ పీడ.
చంద్రబాబు నాయుడు మోడీ
లేఖ రాసిన సందర్భంగా రిప్లై రావడానికి 5 నెలల సమయం పట్టింది.
చంద్రబాబు నాయుడు పేరు చెప్పి మీరు రాజకీయంగా తప్పించుకోవాలనుకుంటున్నారా?
5 నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు అన్నట్టు సేమ్ ఎలిగేషన్ టీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది, హరీష్ రావు చేస్తా ఉన్నారు. 5 నెలల సమయంలోనే జరగాల్సిన నష్టం అంతా కూడా జరిగిపోయింది అన్నట్టు
ఇప్పుడు హరీష్ రావు గారి యొక్క అక్కస్కు మందు లేదు, దానికి ఏం మందు లేదు.
తప్పని
అసూయకు మందు ఉండదు, తెలుసు కదా నీకు.
కడుపు మంట.
కడుపు మంటకు కూడా మందు ఉంటుంది కానీ అసూయకు మందు ఉండదు. అది అసూయ. అరే ఇది కూడా మేమే ఉంటే మేమే టెండర్లు పిలిస్తే ఆ కమిషన్లు మాకు వచ్చేటివి, ఇప్పుడు అవతలోళ్ళు పిలుచుకుంటారు అదెక్కడ బాయను ఇదెక్కడ బాయను అని అసూయ. 5 నెలల నుంచి కంటిన్యూస్గా మేము రిప్రజెంట్ చేయబట్టే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వెనక ముందు ఆలోచన చేస్తుంది. ఈరోజు మా ప్రయత్నాల వల్లనే ఇది ఒక కనీసం పులి స్టాప్ కామా పడ్డది. ఈరోజు మిగతా సమస్యలకు పరిష్కారం వస్తుంది. 10 ఏళ్ళు మీరేం చేసిండ్రని నేను అడుగుతున్నా. 10 ఏళ్ళు నీ ప్రాజెక్టుల అనుమతులు ఎందుకు తెచ్చుకోలేదు? వాళ్ళు కట్టేది ఆపే సంగతి ఇచ్చిపెట్టు. 10 సంవత్సరాలల్లా నువ్వు కట్టడానికి టెండర్లు పిలిచిన 1.5 లక్షల కోట్ల కాళేశ్వరానికి అనుమతులు ఎన్ని తెచ్చినావు? 60,000 కోట్లతో పిలిచిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకి ఎన్ని అనుమతులు తెచ్చినావు? 5 ఏళ్ళు హరీష్ రావు గారు సాగునీటి పారుదల మంత్రిగా ఉన్నారు, 5 ఏళ్ళు చంద్రశేఖరరావు గారు ఉన్నారు. వాళ్ళిద్దరు కట్టింది కూలింది అది ఒక్కటే, అంతకుమించి ఇంకేందన్నా ఉందా నువ్వు చూపి. మల్లన్న సాగర్లో నుంచి నీళ్ళు ఎట్లా తీసుకుంటారు? మల్లన్న సాగర్కి ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయని అడుగుతాడు. అసలు ఆయన తెలివితేటలు అన్నీ కూడా తిప్పి తిప్పి నాకే చూపిస్తున్నాడు. ఈవెన్ గజ్వేల్కి ఇచ్చిన మిషన్ కాకతీయ అదేంది మిషన్